నమస్తే, welcome to Raman Universal English Grammar course. నేను మీ రామన్. లాస్ట్ క్లాస్లో మీరు ప్రజెంట్ టెన్స్లో ఎలా చెప్పాలి, సందర్భానుసారంగా ఎలా చెప్పాలని మీరు నేర్చుకున్నారు. ఈరోజు మీరు నేర్చుకుపోయేది పాస్ట్ టెన్స్, గతంలో జరిగిన విషయాల్ని మీరు ఎలా చెప్పాలి, గ్రామర్తో పని లేకుండా ఎలా చెప్పాలి అనేది మనం నేర్చుకుందాం. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లో కంటే పోదామా? సమయం చాలా విలువైనది, దాన్ని మనం వృధా చేయవద్దు. ఇంగ్లీష్ గ్రామరు ఎవరికి ఊరికే రాదు, ప్రయత్నిస్తేనే వస్తుంది. ఆ చిరు ప్రయత్నమే ఇది. అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా క్లాస్లోకి ఎంటర్ అయిపోదాం. ఓకే, గతంలో మనం చెప్పిన క్లాస్ ఏంటంటే, సండే అనుకున్నాము, ఆ రోజు మనం క్రికెట్ ఆడాము, క్రికెట్ ఆడవచ్చు అని చెప్పాము, క్రికెట్ ఆడాము. అలానే క్రికెట్ ఎలా ఆడుతున్నాం అని చెప్పాలని చెప్పాము. ఓకే, ఎప్పటి నుంచి ఆడుతున్నామో చెప్పాము. అలానే క్రికెట్ ఆడటం అప్పుడే అయిపోయినప్పుడు ఎలా చెప్పాలో చెప్పాము. ఇప్పుడు అదే విషయాన్ని మనం ముందుకెళ్దాం. అంటే మీరు క్రికెట్ ఆదివారం ఆడారు, సోమవారం స్కూల్కి వెళ్ళారు, అక్కడ మీ ఫ్రెండ్ మిమ్మల్ని కలిశాడు. అప్పుడు మీ ఫ్రెండ్ మిమ్మల్ని అడిగాడు, అరే నేను నీకు ఫోన్ చేశాను రా టెన్ ఓ క్లాక్కి, అప్పుడు నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు. యాక్చువల్గా సండే టెన్ ఓ క్లాక్ అతను ఏం చేస్తున్నాడండి? క్రికెట్ ఆడుతూ ఉన్నాడు, అవును కదా? సరే, ఆ విషయాన్ని నిన్న నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను అని చెప్పాలి. ఎప్పుడు? మీ ఫ్రెండ్ నీకు ఫోన్ చేసినప్పుడు. ఓకేనా? అలానే నిన్న నేను ఏం చేశాను? క్రికెట్ ఆడాను, ఆ విషయాన్ని కూడా మనం చెప్పాలి. నిన్న ఈ సమయానికి అంటే పదింటికి రెండు గంటల నుంచి క్రికెట్ ఆడుతున్నాం అని చెప్పాలి. అలానే నిన్న ఒంటి గంటకి క్రికెట్ ఆడేశానని చెప్పాలి. ఓకేనా? సో గ్రామర్తో పని లేకుండా మీకు గతాన్ని ఎలా చెప్పాలో చెప్తాను మీకు ఒకసారి. ఒకసారి పైన ఉన్నటువంటి మన టైం లైన్ ఒకసారి గమనించండి. ఈరోజు మండే, మీరు టెన్ ఓ మీరు మీ ఫ్రెండ్ని కలిశారు, మీ ఫ్రెండ్ మీతో అడుగుతున్నాడు, నేను నిన్న పదింటికి కాల్ చేశాను రా, అప్పుడు నువ్వేం చేస్తున్నావు అని. ఓకే, నిన్న నేను పది గంటలకి అంటే నిన్న నువ్వు నాకు కాల్ చేసినప్పుడు నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను రా అని చెప్పాలి. అదే ప్రజెంట్ అయితే ఎలా చెప్తాం? I am playing అని చెప్తాం. అదే గతంలో జరిగింది చెప్పాలంటే మనం I was playing, I was playing. ఇప్పుడు గతంలో జరిగిపో జరుగుతున్నదని చెప్పాల్సిన I was playing అంటాం కదా, దానికి ఒక పాస్ట్ యాక్షన్ కంపల్సరీ కావాలి. ఓకేనా? ఎప్పుడు మీరు ఎందుకు చెప్పారు ఈ విషయం? మీరు మీ ఫ్రెండ్ నిన్ను అడుగుతూనేగా చెప్పింది. నిన్ను నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను రా, అది కదా సందర్భం. సో దాన్ని ఎలా చెప్పాలి? I was playing cricket when you call me, I was playing cricket when you call me, అలా మనం చెప్పాలి. అంటే నేను నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను అనే విషయాన్ని చెప్పాలి. అలానే ఇప్పుడు చూడండి, ఒక్కసారి మీరు ప్రశాంతంగా ఆలోచించండి. నిన్న క్రికెట్ ఆడారు మీరు, నిన్న క్రికెట్ ఆడారు అంటే గతంలో జరిగిపోయిన విషయాన్ని చెప్పాలి అంటే మనం సింపుల్ పాస్ట్ టెన్స్ వాడాలి, పాస్ట్ టెన్స్ వెర్బులు వాడాలి. ఇప్పుడు వి వన్ ఏంటండి?
Play, V two played, V three played. మనం ఇప్పుడు సింపుల్ పాస్ట్ టెన్స్లో జరిగిపోయిన గతాన్ని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం వి టూ వాడాలి, అంటే ప్లేడ్ వాడాలి. ఓకే, నేను రోజు ఆడతానంటే I play cricket. నిన్న నేను ఆడాను చెప్పాలంటే I played cricket yesterday. అంటే గతంలో జరిగిన సమయాన్ని మనం చెప్పాలి, గతంలో జరిగిన సమయాన్ని మనం చెప్పాలి అంటే I played cricket yesterday. అర్థమైంది మీకు? నిన్న నేను క్రికెట్ ఆడాను, I played cricket yesterday. ఓకేనా? అర్థమైందా? ఆ, నిన్న నేను పది గంటలకి ఏం చేస్తున్నాను? I was playing cricket. I was playing cricket. సందర్భం ఏంటి? నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు I was playing cricket when you call me. నేను పది గంటలకి నువ్వు ఫోన్ చేసినప్పటికి ఎంతసేపు నుంచి ఆడుతున్నావురా అంటాడు. అప్పుడు ఆ ప్రశ్నకి మనం సమాధానం చెప్పాలంటే I had been playing cricket since eight o'clock. Since eight o'clock when you call me. When you call me. అర్థమైందా మీకు? అలాగే నేను ఒంటి గంటకి నీకు కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు అంటే నువ్వు కాల్ చేసినప్పుడు నేను అప్పుడే క్రికెట్ ఆడాను రా, జస్ట్ కూర్చున్నాను ఆడి, ఇప్పుడే ఆడానంటానికి ఏంటి? I have played cricket. మరి గతంలో నువ్వు కాల్ చేసినప్పుడు ఆడానని చెప్పాలంటే I had played cricket. Have కాస్త ఏమవుతుంది? హ్యాడ్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఆ క్రమం చూద్దాం. క్రమంలో మనకి టెన్స్ చెప్పేస్తాను. నిన్న నేను క్రికెట్ ఆడాను, I played cricket yesterday. నిన్న పది గంటలకు నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను నువ్వు కాల్ చేసినప్పుడు, I was playing cricket when you called me. అలానే ఒంటి గంటకి అప్పుడే క్రికెట్ ఆడాను నువ్వు కాల్ చేసినప్పుడు, నేను తర్వాత చేద్దాం అనుకున్నా కుదరలేదు, జస్ట్ అప్పుడే నువ్వు కాల్ చేసినప్పుడు నేను క్రికెట్ ఆడాను, అప్పుడే జస్ట్ ఆడి కూర్చున్నాను. I had played cricket when you call me. అర్థమవుతుంది మీకు నేను చెప్పేది? సో పది గంటలకి నువ్వు ఎనిమిది గంటల నుంచి ఆడుతున్నావు, అప్పుడు అలా చెప్పాలి I had been playing cricket since morning when you call me. మీరు గమనిస్తే సింపుల్ పాస్ట్ టెన్స్లో పాస్ట్ టైం వచ్చింది. ఇక్కడ మీకు నేను బోర్డు మీద సింపుల్ పాస్ట్లో చెప్పాల్సిన కొన్ని కీవర్డ్స్ని బోర్డు మీద డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఓకేనా? ఎస్టర్డే కావచ్చు, డే బిఫోర్ ఎస్టర్డే కావచ్చు, ఎగో కావచ్చు. ఓకేనా? అంటే ten two days ago, three days ago కావచ్చు, last month, last year, last week కావచ్చు, లాస్ట్ నైట్ కావచ్చు. Okay, ten years ago, twenty years ago, ten minutes ago, an hour ago అని చెప్పొచ్చు. ఎగో వచ్చినా, లాస్ట్ అని వచ్చినా, మనకి ఎస్టర్డే, డే బిఫోర్ ఎస్టర్డే వచ్చినా, ఇలాంటి వాటన్నిటికి మనం సింపుల్ పాస్ట్ చెప్పాలి. ఓకేనా? సరే, చిన్న ఎగ్జాంపుల్. ఓకే, నేను నేను మా ఫ్రెండ్ని కలిశాను, I met my friend yesterday. ఓకేనా? ఎస్టర్డే అనేది పాస్ట్ టైం. నేను నైట్ మేము బాహుబలి సినిమా చూసాము, I watched Baahubali movie yesterday. Last night మనం బాహుబలి మూవీ చూసాము, I watched Baahubali movie last night.
ఓకేనా? లాస్ట్ సండే అలా ఎలాగైనా చెప్పొచ్చు. అంటే last night, last Sunday, last week, last month, last ఇలా చెప్పుకుంటూ పోతే మనం మనం సింపుల్ పాస్ట్ టెన్స్కి అర్థమైనట్టే. అంటే గతంలో జరిగిపోయిన యాక్షన్స్ మనం అలా చెప్పాలి. వీటు వాడాలి, సింపుల్ వాడ వీటు వాడాలి. I played cricket yesterday అయిపోయింది. ఇప్పుడు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో రెండు వర్డ్స్ ఉన్నాయి. ఒకటి when, while. ఈ రెండు వాడటం వస్తే మీకు మాట్లాడటం తెలిసిపోతుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూస్తున్నాను. నేను డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు, ఎప్పుడు గతంలో, వైల్ I was driving. నేను భోజనం చేస్తున్నప్పుడు while I was having dinner or lunch. నేను హోంవర్క్ చేస్తూ ఉన్నప్పుడు while I was doing homework. ఇప్పుడు చూడండి, నేనేం చెప్తున్నాను? చేస్తూ ఉన్నప్పుడు అని చెప్తున్నాను. While I was doing, while I was playing, while I was having my dinner, ఇలా ఇలా while I was reading newspaper, నేను న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నప్పుడు ఇలా. ఓకే, ఏం జరిగింది? ఒక యాక్షన్ చెప్పాలి మనం, ఒక సింపుల్ పాస్ట్ యాక్షన్ చెప్పాలి. ఇప్పుడు చూడండి, నేను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ చూశాను. While I was driving I saw an accident. While I was driving అనేది past continuous tense, I saw an accident అనేది సింపుల్ పాస్ట్. అంటే గతంలో నేను డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు నేను ఒక యాక్సిడెంట్ని చూశానని చెప్పడంలో దాని అర్థం. ఇప్పుడు చూడండి, అలానే వెన్ ఎలా వాడాలి? వెన్ అనేది సింపుల్ పాస్ట్ ముందు వాడాలి, వైల్ ఏమో పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ ముందు వాడాలి. ఇప్పుడు దాన్ని వెన్ ఎలా చెప్పాలి తెలుగులో చూద్దాం. నేను యాక్సిడెంట్ చూసినప్పుడు డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను. నేను యాక్సిడెంట్ చూసినప్పుడు డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను. I was driving when I saw an accident. When I saw an accident. నేను హోంవర్క్ చేస్తున్నప్పుడు మా నాన్నగారు వచ్చారు. While I was doing homework my father came. మా నాన్నగారు వచ్చినప్పుడు నేను హోంవర్క్ చేస్తూ ఉన్నాను. గమనించండి, చిన్న లాజిక్, మీరేం కంగారు పడక్కర్లేదు, చిన్న లాజిక్ అర్థం చేసుకుంటే చాలు, మీరు పాస్ట్ కండిషన్ ఎలా చెప్పాలో తెలిసిపోతుంది. I was doing my homework when my father came. ఇక్కడ మీకు అర్థమైందా? పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ చెప్పేటప్పుడు ఒక పాస్ట్ కంటిన్యూస్, ఒక సింపుల్ పాస్ట్ యాక్షన్ ఉండాలి. పాస్ట్ కంటిన్యూస్ ముందు చెప్పినట్లయితే వైల్తో చెప్పాలి, సింపుల్ పాస్ట్ అయితేనేమో when use చేయాలి. ఓకేనా? మీకు పాస్ట్ కంటిన్యూస్ అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇప్పుడు చూద్దాం, ఫర్ ఎగ్జాంపుల్ పాస్ట్ పర్ఫెక్ట్ ఎలా చెప్పాలి. పాస్ట్ పర్ఫెక్ట్ చెప్పాల్సి వచ్చినప్పుడు మీకు రెండు యాక్షన్లు కంపల్సరీ కావాలండి. పాస్ట్ పర్ఫెక్ట్, సింపుల్ పాస్ట్. అక్కడ కూడా ఎందుకు చెప్తాం ఈ పాస్ట్ పర్ఫెక్ట్? ఎప్పుడు చెప్తాము, ఏ సందర్భంలో చెప్తాము? ఫర్ ఎగ్జాంపుల్, మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళారు అనుకుందాం. రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పటికి ట్రైన్ వెళ్ళిపోయింది. మీరు వెళ్ళేటప్పటికి ట్రైన్ వెళ్ళిపోయింది. మీరు రీచ్ అయ్యారు. అప్పుడు జస్ట్ ట్రైన్ వెళ్ళిపోయింది, మీరు రీచ్ అయ్యారు. అంటే అది జరిగింది ఎప్పుడు? ఒక గంట రెండు గంటల క్రితం జరిగింది. మీరు రిటర్న్ అయిపోయారు. ఈ లోపల మీ ఫ్రెండ్ కలిసారు, మీకు ఎదురయ్యాడు. ఏంట్రా నువ్వు ఊరు వెళ్తానో కదా, ఇంకా వెళ్ళలేదని చెప్పని అంటాడు. అప్పుడేం చెప్తారు? అరే నేను స్టేషన్కి వెళ్ళక ముందే ట్రైన్ వెళ్ళిపోయిందిరా అని చెప్తాడు. లేదా ట్రైన్ వెళ్ళిపోయాక నేను స్టేషన్కి వచ్చానురా అని చెప్తాడు. అవునా కదా? రెండు సందర్భాలు ఒకటే సమానమే. ఇప్పుడు చూడండి, దాన్ని ఎలా చెప్పాలో మనం చూద్దాం.
మన గతంలో రెండు యాక్షన్లు ఒకదాని తర్వాత ఒకటి జరిగితే మొదటి యాక్షన్ని హ్యాడ్ ప్లస్ వి త్రీ అంటే పాస్ట్ పర్ఫెక్ట్ చెప్పాలి. రెండో యాక్షన్ని వి టూ అంటే సింపుల్ పాస్ట్ చెప్పాలి. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ చెప్పే విధానం. ఇప్పుడు చూడండి, ఒక ఒక చూడండి. ఇప్పుడు ఏంటంటే ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత నేను స్టేషన్కి వెళ్ళాను. After the train had left I reached railway station. ఓకేనా? అంటే ట్రైన్ వెళ్ళిపోయాక నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాను. అర్థమైందా? నేను వెళ్ళకముందే ట్రైన్ వెళ్ళిపోయింది. The train had left before I reached railway station. ఇక్కడ మీకు ముందు జరిగిన యాక్షన్ ఏది? ట్రైన్ వెళ్ళిపోవటం. తర్వాత జరిగిన యాక్షన్ ఏది? నేను రీచ్ అవటం. కాబట్టి ఈ వెళ్ళిపోయిన సంఘటన మనం హ్యాడ్ ప్లస్ వి త్రీ చెప్పాలి, నేను రీచ్ అయింది వి టూ చెప్పాలి. ఓకేనా? మీకు అర్థమైందా? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు పేషెంట్ చనిపోయాడు, డాక్టర్ గారు రాకముందే డాక్టర్ గారు రాకముందే పేషెంట్ చనిపోయాడు. పేషెంట్ చనిపోవడం జరిగిందా, డాక్టర్ గారు రావడం జరిగిందా? ముందు పేషెంట్ చనిపోవడం జరిగింది. పేషెంట్ చనిపోవడం జరిగింది. So the patient had died before the doctor arrived. Before the doctor arrived. Patient చనిపోయిన తర్వాత డాక్టర్ గారు వచ్చారు. అర్థమైంది సందర్భం మీకు చెప్పడం? After the patient had died the doctor arrived. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే రెండు యాక్షన్లో ఒకటి ముందు జరుగుతుంది, ఒకటి తర్వాత జరుగుతుంది. దీనికి ఏంటంటే when two actions completed in the past one after another, first action must be past perfect, had plus V three. Next action must be simple past, V two action. దీన్ని పాస్ట్ పర్ఫెక్ట్ అంటారు. అంటే మీకు అర్థమైంది కదా, రెండు యాక్షన్లు గతంలో ఒకదాని తర్వాత జరుగుతాయి, దాన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్ చెప్పాలి. మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను బ్రష్ చేసుకున్నాక బ్రేక్ఫాస్ట్ చేస్తాను. సాధారణంగా మనం బ్రష్ చేసుకున్నాకనే కదా బ్రేక్ఫాస్ట్ చేసేది. ఇందులో రెండు యాక్షన్లు ఏది ముందు యాక్షను? బ్రష్ చేసుకోవటం. రెండో యాక్షన్ ఏది? బ్రేక్ఫాస్ట్ చేయటం. నేను బ్రేక్ఫాస్ట్ చేయకముందు మొహం కడుక్కుంటాను. I had brushed my teeth before I took my breakfast. మొహం కడుక్కున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాను. After I had brushed my teeth I took my breakfast. మీకు అర్థమవుతుందని చెప్పేది చాలా సింపుల్ అండి. ఇది మీరు చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్. రాము వాళ్ళ అమ్మగారి పర్మిషన్ తీసుకున్నాక ఆడుకోవడానికి బయటకు వెళ్ళాడు. ఓకేనా? పర్మిషన్ తీసుకున్నాడు, ఆడుకోవడానికి వెళ్ళాడు. రెండు యాక్షన్ జరిగినాయి. ఏది ముందు జరిగింది? పర్మిషన్ తీసుకోవడం. దీని ముందు మనం had plus V three add చేయాలి. పర్మిషన్ తీసుకున్నానికి హ్యాడ్ ప్లస్ వి త్రీ యాడ్ చేయాలి. After Ramu had taken his mom's permission he went out to play. దాని అర్థం ఏంటి? పర్మిషన్ తీసుకున్నాక ఆడుకోవడానికి వెళ్ళాడు. ఆడుకోవడానికి వెళ్ళక ముందు రాము వాళ్ళ అమ్మగారు పర్మిషన్ తీసుకున్నాడు. Ramu had taken his mom's permission before he went out to play. అర్థమవుతుంది మీకు నేను చేసేది? హోంవర్క్ చేశాక పడుకోవడానికి వెళ్ళాను. ఓకేనా? హోంవర్క్ చేసేసాను, అయిపోయింది, పడుకోవడానికి వెళ్ళాను. టూ యాక్షన్స్ జరిగినాయి. అందులో ముందు జరిగిన యాక్షన్ ఏది? హోంవర్క్ చేయటం. తర్వాత యాక్షన్ ఏంటి? పడుకోవడానికి వెళ్ళటం. ఓకేనా? ఇక్కడ గమనించండి, After I had completed my homework I went to bed.
I had completed my homework before I went to bed. ఇక్కడ రెండు యాక్షన్లో ఫస్ట్ యాక్షన్కి ఏంటి? నేను హోంవర్క్ చేసిన తర్వాత పడుకోవడానికి వెళ్ళాను, పడుకోవడానికి వెళ్ళక ముందు హోంవర్క్ చేశాను. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ చెప్పే విధానం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను, ఓకేనా? ఇకపోతే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కూడా సేమ్ అండి, సింపుల్ పాస్ట్ యాక్షన్ ఉంటుంది. కానీ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ మనం చెప్పం. కానీ ఒక విషయం చెప్తాం మనం, ఏంటంటే గతంలో నిన్ను నేను కలిసినప్పుడు నేను ఆ కంపెనీలో పది సంవత్సరాల నుంచి చేస్తున్నానని చెప్పాలి, ఓకేనా? I had been working, ఇక్కడ మనం ఇప్పుడు చేస్తూ ఉంటే I have been working అంటాం కదా గతంలో, కాబట్టి I had been working in that company when we met earlier. నిన్ను కలిసినప్పుడు నేను గతంలో ఆ పని చేస్తూ ఉన్నాను, ఎక్కడ ఆ కంపెనీలో పది సంవత్సరాలు చేస్తున్నాను, ఇప్పుడు చేయట్లేదు. గతంలో నువ్వు కలిసినప్పుడు నేను చేస్తున్నాను, కానీ ఇప్పుడు చేయట్లేదు, నేను వేరే కంపెనీలోకి జాయిన్ అయిపోయానని చెప్పడం అనమాట. ఇది సందర్భం. ఒక్కసారి మళ్ళీ నేను రిపీట్ చేస్తాను. నిన్న క్రికెట్ ఆడాను, I played cricket yesterday. నిన్న నేను నువ్వు ఫోన్ చేసినప్పుడు క్రికెట్ ఆడుతూ ఉన్నాను, I was playing cricket when you call me. నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను క్రికెట్ ఆడానప్పుడే, I had played cricket when you call me. నువ్వు ఫోన్ చేసినప్పుడు పదింటికి నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను cricket morning eight o'clock నుంచి ఆడుతూ ఉన్నాను. I had been playing cricket since eight A M when you call me. ఇది ఒక సీక్వెన్స్, ఇది ఒక సెట్టింగ్, ఇలా మనం చెప్తాం, ఓకేనా? అలానే మనం పాస్ట్ కంటిన్యూస్ ఎలా చెప్పాలో చెప్పాను, పాస్ట్ పర్ఫెక్ట్ ఎలా చెప్పాలో చెప్పాను, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఏ సందర్భంలో చెప్పాలో కూడా మీకు నేను చెప్పాను, ఓకేనా? దీన్ని కొద్దిగా గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడితే స్పోకెన్ ఇంగ్లీష్ ఈజీగా వస్తుంది, ఓకేనా? ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసి క్లోజ్ చేసేస్తాను, ఓకేనా? నేను నేను హోంవర్క్ చేశాను, I did my homework. నిన్న నేను హోంవర్క్ చేస్తున్నప్పుడు మా నాన్నగారు వచ్చారు. While I was doing my homework my father came. I was doing my homework when my father came. Okay, I had done my homework before my father came. I had been doing my homework since morning before my father came, when my father came. ఇలా మనం చెప్పొచ్చు. ఇది పాస్ట్ టెన్స్, ఓకేనా? ఈ చిన్న విషయం మీకు అర్థమైపోయి ఉంటుంది. సమయాన్ని మాత్రం వృధా చేయకండి. గ్రామర్ ఊరికి ఎవరికి రాదు, కాబట్టి ప్రయత్నిస్తేనే వస్తుంది. ఆ చిరు ప్రయత్నం ఏది? మీకు ఈ క్లాస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి, అలానే లైక్ చేయండి, అలానే మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఏమేం కావాలనేది నేను తర్వాత చూస్తాను. ఇది Day two, రెండో రోజు సెషన్ ఇది. ఈ యొక్క స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ని చేయటం కోసం ప్రయత్నిస్తున్నాను. గ్రామర్తో పని లేకుండా సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలో మీకు నేను నేర్పిస్తున్నాను. నేర్చుకొని మీరు చక్కగా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే, మీ Raman. Bye bye. Thank you very much.